So Anjuna beach entrance చూడండి, చాలా బ్యూటిఫుల్ పాలరాతితో చెక్కిన సాయిబాబా శివలింగం అయితే ఉందండి. చాలా బ్యూటిఫుల్ చూడండి, సైట్ సీయింగ్ అనేది అద్భుతం. సో హాయ్ అండి, నేను ఇప్పుడు Anjuna బీచ్కి అయితే వచ్చాను. Anjuna బీచ్ అనేది చాలా బ్యూటిఫుల్ బీచ్ అండి. వేవ్స్ అయితే అలా అలలాడుతుంటాయి. ఒకసారి మీకు చూపిస్తాను. చాలా మంది ఫారినర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. ఇదిగోండి వ్యూ పాయింట్. సో అలలు అనేవి కరెక్ట్గా నేను చూపించటం ఇంకా అయిపోయి. సో ఉన్నాడు ఒక్క నిమిషం. Maybe looks like they are from Ukraine I guess. Where are from? Sweden. ఇంకా చాలా బ్యూటిఫుల్ ఎస్థెటిక్ వ్యూ అండి. అస్సలు ఎంత బాగుందంటే ల్యాండ్స్కేప్ అంత బాగుంది, చాలా చాలా బాగుంది. చూడండి వాటర్ ఫ్లో అనేది, అది చూడండి వేవ్ వస్తుందా. సో చాలా గట్టిగా అయితే ఇచ్చిందండి, చాలా ప్రవాహం ఉంది. ఇదిగోండి ఇదే వ్యూ పాయింట్, చాలా బాగుంది చూడండి, అద్భుతం బాగుంది వ్యూ. కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ నాచు పట్టేసాయి, ఇవన్నీ కోరల్ రీఫ్స్ అండి. చూడండి ఈవినింగ్ సన్సెట్ చాలా బాగుంది. అదిగోండి మీకు అక్కడ చాలా బోట్స్ కనిపిస్తున్నాయి, అదే పారాసైలింగ్ ఇవన్నీ. ఇది Anjuna బీచ్ అండి, చాలా అడ్వెంచరస్ బీచ్ ఇది. చాలా మంది ఫారినర్స్ ఉంటారు ఇక్కడ. చూడండి చక్కగా బ్రో చిల్ అవుతున్నాడు, బాగుంది. అలయ ప్రవాహం ఇదంతా కూడా బాగానే ఉంది. మీకు అందమైన కొబ్బరి చెట్లు, వాతావరణం అయితే అంత బాగానే ఉందండి. సో చాలా మంది జనం అయితే ఉన్నారు, చాలా మంది వస్తున్నారండి. సో చాలా జనం అయితే ఉన్నారండి. Anjuna బీచ్ అనేది చాలా అడ్వెంచరస్ బీచ్. మీకు అక్కడ పాయింట్ చూపించాను కదా, ఆ పాయింట్ మీద వెళ్ళి అయితే చాలా బాగుంది.
Beach really good man.
हटो ना यार सामने से।
సో ఇదిగోనండి, చాలా మంది బోటింగ్ అయితే వస్తున్నారు. నేను ఇప్పటి వరకు చూసిన బీచ్లు అన్నింటిలో ఈ Anjuna బీచ్ పెర్ఫెక్ట్, చాలా బాగుంది బీచ్. జనం కల జనంతో కలకలలాడిపోతుంది. అదిగోనండి, చాలా బోట్స్ వెళ్తున్నాయి. సో కాస్ట్ అనేది మనకు ఒక పారాసైలింగ్కే ఎయిట్ హండ్రెడ్ అంటున్నాడు. సో అందుకే నేను డ్రాప్ అయిపోయాను. రేపు ఆ పారాసైలింగ్, మిగతా స్కూబా డైవింగ్ ఇవన్నీ యాక్టివిటీస్తో పాటు టూ థౌజండ్ పడుతుంది. మీకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది రేపు అక్కడికి వెళ్ళి అయితే నేను ఇస్తాను. ఇదిగోండి, ఇది స్పీడ్ బోట్, అదొక బోటు అది కనిపిస్తుంది కదా, అదే జెట్స్కి. ఇదిగోండి, జనం అయితే చాలా మంది ఉన్నారండి. ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్ రాట్ వీలర్. సో ఇక్కడ మీకు కనిపించేవన్నీ కూడా బార్ అండ్ రెస్టారెంట్స్ అండి. చాలా బాగుంది Anjuna బీచే. నేను చూసిన బాగా బీచ్కి కలంగుట్ బీచ్ కన్నా ఈ Anjuna బీచ్ బాగుంది. మరి మిగతా మోర్జం బీచ్, కొండలం బీచ్ అనేది ఎలా ఉంటుందని నాకు తెలియదు. సో అక్కడ కూడా నేను వెళ్తాను, వెళ్ళి అయితే మీకు చూపిస్తాను.
చూడండి అందమైన వాతావరణం. మా రోహిత్ చక్కగా చిల్ అవుతున్నాడు. ఆ? చాలా బాగుంది వ్యూ, ఆ? అద్భుతంగా ఉంది. కూడా తిరిగి తిరిగి అలసిపోయాం, కాసేపు కూర్చుంటాం. కూర్చొని మిగతా వివరాలు అనేది నేను ముందుకెళ్ళి చెప్తాను, ఓకేనా? అయితే కలిసామండి. So he's from Italian.
हम का वक्त आएगा ना तो और
చూడండి, అబ్సల్యూట్ ఎస్థెటిక్ వ్యూ అండి.
अभी बने हुए सब भरे हुए हैं
చాలా అంటే చాలా చాలా బాగుంది.
हम खुद ही नहीं निकल रहे इतनी धूप में, हम तो वो हैं, मतलब आग में हुए हैं तो निकल रहे हैं।
చూడండి, సాయంత్రం వేళ కుర్రోళ్ళు చక్కగా ఫోటోలు దిగుతున్నారు. చాలా చాలా బాగుందండి వ్యూ. మరి గోవా అంటేనే అందమైన బీచ్, అందమైన అమ్మాయిలు, అద్భుతంగా ఉంది. చూడండి, ఇవన్నీ కూడా కోరల్స్, చాలా ఏలినాటి కోరల్స్ ఇవన్నీ. చాలా బ్యూటిఫుల్ సన్సెట్ అండి, బాగున్నాయి. కానీ మేము ఇదిగోండి, మీకు కనిపిస్తుంది కదా పారాసైలింగ్. ఆ పారాసైలింగ్కి పైకి వెళ్ళి డిప్స్ లేకుండా నార్మల్గా పై సైట్ సీయింగ్ వరకు తీసుకెళ్ళి నార్మల్గా దింపేస్తాడు. దానికి థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తాడు. సో ఒకవేళ కానీ సింగిల్ డిప్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తా అన్నాడు. సో మేమైతే నో అని చెప్పేసామండి. సో చాలా వేస్ట్ అది, ఎందుకంటే టూ థౌజండ్తో మేము రేపు ఫైవ్ యాక్టివిటీస్ అయితే చేస్తాం. స్కూబా, స్పీడ్ బోటు, ఇంకా ఆ పారాసైలింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి. టూ థౌజండ్తో అయిపోతుంది. సో ఆ డీటెయిల్స్ కూడా నేను మీకు క్లియర్గా ఇన్ఫార్మ్ చేస్తాను, ఓకేనా? చూడండి, ఇక్కడ చాలా పెద్ద హోల్ ఉంది. ఆ హోల్ దగ్గర నుండి అది ఎలా వాటర్ వస్తుంది అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? చాలా బ్యూటిఫుల్ అండి. సో చూసారు కదా అండి Anjuna బీచ్ అందాలు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned for the next video. Bye, take care, జై హింద్ అండి.